నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసం పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. మీరు చూడొచ్చు, మనం ఈ తాండూరుకు వచ్చినాం. తాండూరులో కొద్దిమంది యువకులను కలుద్దాం. మరి ఎట్లా ఉంది చేవెళ్లలో పార్లమెంట్లో ఎవరు లోక్సభ వెళ్ళే అవకాశం ఉందని అడుగుదాం. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అన్నను కలుస్తున్నాం, మాట్లాడదాం. అన్న నమస్తే
నమస్తే,
అన్న, చెప్పండి అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు పర్యాద ramakrishna అన్న. నేను లెక్చరర్ని, అంటే యువకుడిని ప్లస్ అధ్యాపకుడిని రెండు కూడా అవుతా కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్ల నేపథ్యంలో మీరు ఏదైతే చెప్తా ఉన్నారో మా ప్రాంతం సంబంధించి tanduru ప్రాంతం అయితే మొత్తాన్ని కూడా వెనుకబడిన ప్రాంతం. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ పరంగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన పార్టీలు ఏవైతున్నాయో ఈ ప్రధాన పార్టీల అభ్యర్థుల పరంగా చూసుకుంటే కూడా మీరు చెప్పిన లెక్క ప్రకారం కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు ఇప్పుడు ఒక పార్టీ నుంచేమో తాజా మాజీ ఎంపీ ఉన్నారు, తాజా ఎంపీ ఒక ఆయన ఉన్నారు, ఇంకో మన పార్టీ నుంచేమో గతంలో పనిచేసిన ఎంపీ గారు ఉన్నారు, ఇంకో పార్టీ నుంచేమో గతంలో పనిచేసిన మాజీ జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు. అంటే ఎవరేది చేసినా కూడా మా tanduru ప్రాంతం అంటే నేను tanduru ప్రాంతానికి చెందిన వ్యక్తిని కాబట్టి మా chevella కాన్స్టిట్యుయెన్సీ, chevella లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి కూడా అంతా మాదంతా కూడా వెనుకబడిన ప్రాంతమే ఉన్నది. ఇప్పుడు వాస్తవంగా క్యాండిడేట్ల పరంగా తీసుకుంటే కూడా అవును
ముగ్గురు ఉన్నారు, కాసాని జ్ఞానేశ్వర్, తర్వాత కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి.
అవును కొండ విశ్వేశ్వరరెడ్డి అంటే ఫస్ట్ ఫస్ట్
వీళ్ళలో జెన్యున్గా చెప్పండి బెస్ట్ క్యాండిడేట్ అని ఎవరు మీరు కాకుండా మీరు తిరుగుతుంటారు, లెక్చరర్, టీచరు, డైలీ ఒక హండ్రెడ్ పీపుల్తోనన్నా మాట్లాడుతుంటారు.
అవును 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 అవును
కానీ అసలు ఏమనుకుంటున్నారు ఇలా బెస్ట్ అని?
అంటే ఇప్పుడు ఒక ఒక లెక్చరర్గా నాకు టచ్ ఉన్న ఎంపీగా నేను చెప్తాను, ఎందుకంటే మాకు టచ్ ఉన్న మనిషిగా konda vishweshwar reddy గారు మాకు టచ్ ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే టచ్ అంటే ఇప్పుడు మేము లేదు అట్లా ఏదైనా ప్రైవేట్ లెక్చరర్ ఫోరం మాకున్న తాండూరుకు సంబంధించి కరోనా టైంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం.
టచ్ అంటే ఎట్లా, మీరు ఫ్యామిలీ ఫ్రెండ్సా?
మమ్మల్ని గవర్నమెంట్ అదేది కూడా పట్టించుకోని టైంలో konda vishweshwar reddy గారు వారు నిత్యావసర సరుకులు మాకు అందించడం జరిగింది. అంటే ప్రైవేట్ లెక్చరర్ ఫోరంకి అందించడం జరిగింది ఇక్కడ తాండూరులో అన్ని కిట్ మొత్తం కూడా అనమాట.
నిత్యావసర సరుకులు అంటే ఏమేమి ఉన్నాయి?
అంటే ఒక నెలకు సంబంధించిన కిట్ కూడా ఆయన అవన్నీ కూడా అప్పుడు ఆయన ఇవ్వడం జరిగింది.
అంటే ఎట్లా అంటే బియ్యము, పప్పులు కదా.
ఎందుకంటే అప్పుడు జీతాలు లేక చాలా మంది లెక్చరర్ ఇబ్బంది ఇబ్బంది ఉన్న పరిస్థితులలో ఆయన టచ్.
అవునవును.
ఎందుకు నేను టచ్ ఉన్నా అంటున్నా అంటే ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్ కాదు, ఏం కాదు. ఒకటి ఉద్యమ నేపథ్యం ఒకటి, తర్వాత ఈ పరిస్థితుల్లో ఒకటి. ఇప్పుడు ఉద్యమ నేపథ్యం పరంగా తీసుకుంటే కూడా konda vishweshwar reddy గారు ఎవరైతే ఉన్నారో ప్రోగ్రెసివ్ తెలంగాణ ఫౌండేషన్ చైర్మన్గా ఆయన తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పుడు ఏదైతే అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉన్న టైంలో ఈ ప్రాంతం మొత్తం కూడా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం అనే బోర్డులు ఏర్పాటు చేసింది ప్రోగ్రెసివ్ తెలంగాణ ఫౌండేషన్ konda vishweshwar reddy గారు. అంటే ఉద్యమాన్ని మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉధృతంగా చేసిన దాంట్లో కూడా ఆయన పాత్ర కీలకంగా ఉన్నది. అంటే స్వరాష్ట్ర సాధనలో కూడా ఆయన కీలకంగా పనిచేసింది కాబట్టి ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తి కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజల బాధలు కూడా తెలుసుకున్న వ్యక్తి. అంటే అమెరికా నుంచి వచ్చినా కూడా డౌన్ టు ఎర్త్ మనిషి కాబట్టి ఉద్యమ నేపథ్యం టైంలో వచ్చిన ఆయన.
ఎప్పుడు వచ్చిండు అమెరికా నుంచి? టూ థౌజండ్. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు?
అంటే టూ థౌజండ్ అమెరికా అప్పటిదాకా అమెరికాలో ఉండే, ఆ తర్వాత ఉద్యమ నేపథ్యంలో అమెరికా అమెరికా నుంచి వచ్చిన వ్యక్తి. ఆ తర్వాత కూడా ఓపెన్ హార్ట్గా మాట్లాడే మనిషి, డౌన్ టు ఎర్త్గా మాట్లాడే మనిషి, పక్కా తెలంగాణ భాష మాట్లాడే మనిషి, పక్కా తెలంగాణ వాది ఎవరు konda vishweshwar reddy. ఎందుకంటే నేను ఒక్కరినే ఫోకస్ చేస్తున్నా కాబట్టి ఒక కొండ విశ్వేశ్వరరెడ్డిని ఇది అంటారు, ఎందుకంటే దగ్గరగా చూసిన వ్యక్తి కాబట్టి మేము చెప్తా ఉన్నాం. ఈ konda vishweshwar reddy గారికి సంబంధించి కూడా ఒకటి ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఏదైతే చేస్తా అంటాడో, ఏదైతే చే చేయగలిగేది ఉన్నదో అది మాత్రమే ఆయన చెప్తాడు. ఎందుకంటే ఫాల్స్ హామీలు అయితే ఆయన ఇచ్చే వ్యక్తి అయితే కాదు. అంటే ఈ ఫక్తు రాజకీయ నాయకునిలాగా ఉండే వ్యక్తి అయితే కాదు, వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి konda vishweshwar reddy గారు. దాంట్లో భాగంగానే ఏదైతే ఆయన వాస్తవంగా కూడా ఇప్పుడు ఉద్యమ నేపథ్యం నుంచి మనం తీసుకున్నాం. ఆ తర్వాత కూడా ఇప్పుడు మేము మేమేమంటున్నాం వాస్తవంగా ఇక్కడ మనకు ఇప్పుడు మాకు ప్రైవేట్ లెక్చరర్ల పరంగా కూడా మాకు వచ్చి కలిసింది, మాకు వచ్చి చేసింది ఆయన ఒక్కడే కాబట్టి. అది కాకుండా ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా ఇప్పుడు మీరు అనంతగిరి మీరు వచ్చి ఉంటారు. అనంతగిరి ఇప్పుడు బాగా డెవలప్ అయింది, టూరిజం బాగా డెవలప్ అయింది. అనంతగిరి డెవలప్ కానికి దానికి ఒక కారణం కూడా ఏంటంటే కోట్పల్లి రిజర్వాయర్. కోట్పల్లి రిజర్వాయర్లో కాయ దాంట్లో బోటింగ్ ఉంటుంది.
ఎట్లా దానికి దీనికి లింక్ ఏంది?
బోటింగ్ మీరు చేసినట్లు మొన్న కూడా మీరు బోటింగ్ చేసినట్టున్నారు.
బోటింగ్ చేసిన konda vishweshwar reddy తరఫున ఇంటర్వ్యూ చేసిన, బట్ కోట్పల్లి రిజర్వాయర్కి అనంతగిరి కొండకు లింక్ నాకు తెలియదు.
అవును, లింక్ ఏం లేదన్న. కోట్పల్లి అనంతగిరి ఎవరైతే వచ్చిండ్రో అనంతగిరి నుంచి కోట్పల్లి రిజర్వాయర్ ఎప్పుడైతే డెవలప్ అయిందో అది వాటర్ ఫాల్గా డెవలప్ అయ్యి ఆడ బోటింగ్ అనేది ప్రమోట్ చేసింది. బోటింగ్ ప్రమోట్ చేసింది ఎవరు? konda vishweshwar reddy ఎంపీగా ఉన్న కాలంలో కొండ మాధవరెడ్డి ఫౌండేషన్ పేరు మీద ఆడ బోటింగ్ ప్రమోట్ చేసి అక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఒక వంద వంద యాభై మంది యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా బోటింగ్ అంతా నేర్పించి, కయేయింగ్ అంతా కూడా నేర్పించి ఆడ బోటింగ్ అంతా పెట్టడం ద్వారా ఆ టూరిస్ట్ అనేది ఏమైందంటే అనంతగిరి అనంతగిరికి రావడం, ఆ నుంచి కోట్పల్లికి రావడం, ఆ నుంచి పదిహేను కిలోమీటర్లు అవుతుంది మొత్తానికి దగ్గర కాబట్టి అక్కడ నుంచి అక్కడ రావడం.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనంతగిరి కొండ నుంచి? దగ్గర కావడం వల్ల
దాంతో ఆయనకి ఏమైంది, ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టయింది, టూరిజం కూడా డెవలప్ చేసినట్లయింది కదా. దాంతోపాటు డౌన్ కన్సర్న్ ఉన్న వ్యక్తి konda vishweshwar reddy. ఎందుకంటే ఇక్కడ కరోనా కరోనా టైంలో కరోనా టైంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కూడా ఆయన ఇవ్వడం జరిగింది, చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితులు. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ వెంటిలేటర్ అంటే మన ఇంట్లోనే వెంటిలేటర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలని చెప్పి ఆయన డెమాన్స్ట్రేషన్ చూపించి మరీ చూపించండి. ఆ తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల పరంగా కూడా రైతులు పంట ఏదైతే పండిస్తారో పండించిన పంటను ధాన్యం నిల్వ చేయాలంటే కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళకు ఉండవు కాబట్టి వర్షాలు పడితే ఇబ్బంది కాకుండా మొత్తం పంటను ఏ విధంగా కవర్ చేసుకోవాలో, మొత్తం మన పాలిథిన్ కవర్లు ఏవైతే ఉంటే పాలిథిన్ కవర్లు ఏ విధంగా చుట్టాలని చెప్పి డెమాన్స్ట్రేషన్, అంటే కొత్త ఇన్నోవేటివ్ ఐడియాలను ఈ ప్రాంత ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి konda vishweshwar reddy. అంటే రాజకీయాలకు అతీతంగా కూడా అదే చేయలే, రాజకీయాలకు అతీతంగా చెప్తాను.
అంతకుముందు ఎవరు చేయలేదా?
ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా. పెద్ద మంగళారం ప్రాంతం ఉన్నది, పెద్ద మంగళారంలో బయోగ్యాస్ ప్లాంట్ ఈయన ఏర్పాటు చేసిండు. దాని ద్వారా పెద్ద మంగళారంలో మొత్తం కూడా సిలిండర్ లేకుండా మనకు పని అయితే నడుస్తుంది, మొత్తం బయోగ్యాస్ ప్లాంట్ అనేది ఏర్పాటు చేసిండు.
అబ్బా, అట్లా ఎన్ని కుటుంబాలు ఉపయోగించుకుంటే దాదాపు?
పెద్ద మంగళారంలో ఈయనైతే అంటే పైలట్ పైలట్గా చేసిండు, అది సక్సెస్ అయిపోయింది మొత్తానికి. అట్లా అదే కాకుండా ఇప్పుడు మీకు నీడ అని చెప్పి గొల్ల కుర్మలకు కానీ వాళ్ళు కానీ ఇప్పుడు పశువులు మేపడానికి పోయేటోళ్ళకి ఇప్పుడు అంతే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ టోపీలాగా ఏర్పాటు చేయడం కావచ్చు, ఈ గొంగళలాగా ఉండగా టోపీలాగా ఏర్పాటు చేయడం, అంటే కొంత ఇన్నోవేటివ్ లెవెల్లో కూడా గ్రౌండ్ లెవెల్ ఉన్న పర్సన్లకు రీచ్ అయ్యే విధంగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. దాంతోపాటు అనేకమైన ఇప్పుడు మనకి ఏమవుతుందంటే సెల్ఫ్ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సంబంధించి కూడా ఆయన కొండ మాధవరెడ్డి ఫౌండేషన్ ద్వారా కావచ్చు, దాని ద్వారా కావచ్చు, ఈ స్కిల్ డెవలప్మెంట్ పరంగా కూడా చాలా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ అని ఈ జాబ్ ప్లేస్మెంట్లు ఏవైతే ఉంటాయో ఆ క్యాంపులు కూడా ఆయన నిర్వహించడం జరిగింది. అంటే ఒక ఇన్నోవేటివ్గా ఒక ఎంటర్ప్రీనర్గా, అంటే అమెరికాలో కంపెనీ నడిపించిన వ్యక్తిగా, అవన్నీ చేసిన వ్యక్తిగా కూడా ఆయన ఏం చేసిందంటే ఈ ప్రాంత ప్రజలకు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఆయన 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 మొత్తం కూడా డెవలప్మెంట్ కోసం ఆయన అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ తర్వాత కూడా జాబ్ ప్లేస్మెంట్లో కూడా చాలా క్యాంపులు కూడా ఆయన పెట్టడం జరిగింది. దాంతోపాటు నిరంతరం ప్రజలు అంటే ఆయన పార్టీలు మారి ఉండొచ్చు కానీ మనిషి మాత్రం మారలేదు. రాజకీయాలకు వచ్చినప్పుడు ఎంతైతే ఫేర్గున్నాడో ఇప్పుడు కూడా అంతే ఫేర్గున్నాడు. ఆ కోసం ఎందుకంటే విద్యావంతుడు, ఈ ప్రాంత మనిషి, ఈ ప్రాంత ప్రజల బాధలు తెలిసిన మనిషి, డౌన్ టు ఎర్త్ మనిషి, ఫేర్ క్యాండిడేట్. ఎందుకంటే పొలిటీషియన్గా కాకుండా ఎథికల్ లీడర్గా ఉన్న మనిషి కాబట్టి కొండ విశ్వ అంటే చదువుకున్న వ్యక్తిగా konda vishweshwar reddy గారు ఈ విధంగా మాకు పరిచయం మేము మీకు చెప్పగలుగుతున్నాం మొత్తానికి ఆ లెక్క ప్రకారం. ఎందుకంటే ఇప్పుడు వేరే క్యాండిడేట్ ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు మా ఎంపీ, వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు MP present MP Ranjith Reddy గారు. రంజిత్ రెడ్డి గారి పరంగా కూడా ఏంటంటే అంత అవైలబిలిటీ అనేది ఇప్పుడు మా డైరెక్ట్ కాంటాక్ట్ అనేది మాకు లేని పరిస్థితి రంజిత్ రెడ్డి గారు. తర్వాత మా ప్రాంతానికి సంబంధించి రంజిత్ రంజిత్ రెడ్డి గారు ఏం చేసిండు, మెడికల్ కాలేజ్ మీ తాండూరుకు నేను నేను తీసుకొని వస్తా అని చెప్పడం జరిగింది. కానీ మెడికల్ కాలేజ్ మాకు నెరవేరలే. ఇప్పుడు ఏమైంది, వికారాబాద్ పోయింది మెడికల్ కాలేజ్. అంటే ఇది chevella కాన్స్టిట్యున్సీ ప్రకారం మాట్లాడితే మా ప్రాంత ప్రజలకు మాకు బాధలు ఉన్నాయి. మా పరంగా కూడా ఏంటంటే ఇక్కడ నాలుగు ఫ్యాక్టరీలు ఉంటాయి మా tanduru పరంగా కూడా. నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నా కూడా మళ్ళీ మీ మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా వాళ్ళు మొత్తం కూడా మళ్ళీ బతకాలంటే బొంబాయి పోవాలి, లేకపోతే హైదరాబాద్ పోయే పరిస్థితి. ఇప్పుడు కూడా ఏంటంటే ఈయన కొంచెం కన్సర్న్ ఉన్నది, స్కిల్ డెవలప్మెంట్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా కన్సర్న్ ఉన్నది కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఉంటే ఏమైతే రాజకీయాల్లో ఇలా ఇలాంటి వ్యక్తులు అవసరం. ఇప్పుడు ఈ నేటి రాజకీయాలు మీకు తెలుసు, మొత్తం ఎవరైనా కొత్త రాజకీయాలకు రావాలంటే భయపడే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ ఈ ధనం రాజకీయాలు కాకుండా వ్యక్తిత్వం రాజకీయాలు అనేది నేర్పే నేర్పే విధంగా ఉండాలంటే ఈ వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వ్యక్తిని రాజకీయాల్లో కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే రాజకీయాలు అంటే పార్టీలు మారడం సహజం రాజకీయాలు, కానీ అది ఏమవుతుందంటే అన్ని వాళ్ళ తగ్గట్టు వాళ్ళ అవసరాల తగ్గట్టు మారడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈయన ఈయనకు ఈయన ఎంటర్ప్రీనరు, ఈయన బిజినెస్ చేసి ఉండొచ్చు, కానీ వ్యాపారం మొత్తం వ్యాపారం కోసం రాజకీయాలు చేసిన పరిస్థితి ఈయన దగ్గర అయితే మాకు కనిపించలేదు వాస్తవంగా చెప్పాలంటే. అంటే ఈయన వ్యాపారం కాపాడుకోనికి కానీ, ఈయన వ్యాపారం ఎక్స్పాండ్ చేయడం కోసం కానీ ఈయన చేసినట్లయితే మనకు కనిపించలేదు మొత్తానికి అట్లా.
మీ లెక్చరర్ ఫోరమ్స్లో ఎంతమంది ఉంటారు దాదాపు?
అంటే మనం తాండూరులో మొత్తం కూడా ఒక ఒక నూట యాభై నూట ఎనభై నుంచి రెండు వందల మంది ఉంటారు అన్న మొత్తం
ఈ రెండు వందల మందికి వన్ మంత్ నిత్యావసర సరుకులు ఇచ్చిండా కరోనా టైం?
నిత్యావసర సరుకులు ఇచ్చింది. అంటే వన్ మంత్ అంటే కిట్, మనం కిట్ ఉంటుంది, కిట్ లాగా చేసి అప్పుడు ఇవ్వడం జరిగింది. అంటే పరిస్థితి ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలే కూడా కదా, ఐడెంటిఫై చేసి.
కానీ నేను ఐడెంటిఫై చేశాను.
నేను అప్పుడు ఎంపీ కాదు, ఈయన మాజీ ఎంపీ, ఈయన ప్రజెంట్ లేడు కదా, కరోనా టైంలో నేను ఎంపీ కాదు వాస్తవంగా. ఈయన ఏంటంటే ఆయన ఫౌండేషన్ నుంచి నాకు ఈయన ఐడెంటిఫై చేసి మరి మనం ఈయన మన దగ్గరకు వచ్చి మనకి ఇవ్వడం జరిగింది.
అంటే ఓన్లీ ప్రైవేట్ లెక్చరర్స్ ఫోరమ్స్ ఇంకా చాలా మందికి అంటే వేరే
ప్రైవేట్ లెక్చరర్ చాలా వేరే వాళ్ళకు కూడా చాలా ఇచ్చిండు. ఇప్పుడు శానిటేషన్ కూడా కరోనా టైంలో శానిటేషన్ ప్రతి ఊర్లో మాక్సిమం శానిటేషన్ చేయించిండు ఆయన, సొంతంగా కూడా శానిటేషన్ చేయించిండు. ఎవరు? konda vishweshwar reddy. ఆయన సొంత ఆటోలు పెట్టి మరి శానిటేషన్ చేయించిండు మొత్తం ఊర్లు మొత్తం కూడా. ఆ తర్వాత ఏ ఎంపీ చేయని పని ఆయన ఎంపీగా ఉన్న కాలంలో ఎవరైనా ఎంపీలు బాత్రూమ్ అడుగుతారా అంటే దాని ఇంపార్టెన్స్ లేదు, దాని ఇంపార్టెన్స్ చెప్పిండు అనమాట.
ఎంపీ సర్పంచులు కూడా అడుగుతున్నారు చాలా మంది. మంచిదే చేసాను.
అంటే neat and neat and clean ఉన్నాడని ఇంపార్టెన్స్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ పరిస్థితులు ఉన్నాయి, పిల్లలకు శానిటేషన్ పరంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ స్వచ్ఛ మిషన్ అనే పేరు మీద ఈయన సొంతంగా బాత్రూమ్లు కడి ఆ బాత్రూమ్ మొత్తం క్లీన్ చేయడానికి మొత్తం ఈ చేవెళ్ల ప్రాంతం పరిధిలో మొత్తం కూడా ఆయన లేదా చేవెళ్ల లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మొత్తంలో కూడా ఆయన స్వచ్ఛ మిషన్ అని చెప్పి సపరేట్ బండ్లు ఏర్పాటు చేసి మరి అవన్నీ కూడా చేయడం జరిగింది.
ఓన్లీ తాండూరులోనా మొత్తం పార్లమెంట్ ఆ ఖర్చు అంతా కూడా బండ్ల ఖర్చు, డ్రైవర్ ఖర్చు, శానిటైజేషన్ మరి కోట్లలో ఖర్చు అవుతుంది పార్లమెంట్ అంత అంటారు.
ఆయననే ఆయన ఆయన ఆయననే కదా ఆయననే కదా ఎందుకంటే మేము అదే అంటున్నాం కదా సరే. నేను నేను ఏమంటున్నాను, ఒక ఎంపీగా ఉన్నా కూడా ఇప్పుడు ఒక ఒకటి ఎంపీ లాట్స్ ఉంటాయి, ఎంపీ ఫండ్స్ ఉంటాయి. ఎంపీ అంటే ఏం చేస్తాడు, ఆయనకు వచ్చిన ఫండ్స్ అనేవి తీసుకొచ్చి ఒక కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ చేయాలి. ఈయన ఏంటంటే ఈయన ఎంపీగా ఉన్న కాలంలో అవి చేసిండు, దాంతోపాటు ఈయన సొంతంగా కూడా ఇంకా చేస్తూనే ఉన్నాడు కదా. ఇప్పుడు ఈయన ఎంపీ ఒకసారి ఉన్నాడు, టీఆర్ఎస్ టైంలో ఎంపీ ఉన్నాడు, ఆ తర్వాత మళ్ళీ నిలబడ్డాడు, కాంగ్రెస్ తరపు నుంచి ఓడిపోయిండు. ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నాడు కదా, ఉండి మాతోనే కంటిన్యూ అయ్యిండు కదా మనిషి అయితే మొత్తానికి. ఎవరు పిలిచినా వచ్చిండు, ఎవరు ఏ బాధలు ఉన్నా ఆదుకున్నాడు, నిరుద్యోగుల గలమై నించాడు కదా ఈయనైతే. ఇప్పుడు తెలంగాణ ఉదయం అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు బాధలు అవుతుందని చెప్పి కొట్లాడిన మనిషి అయితే ఈయననే కదా.
సపోర్ట్
నిరుద్యోగుల నిరుద్యోగులకు నోటిఫికేషన్లు వేయాలి, వాళ్ళు ఇబ్బంది పడుతుండ్రు, వాళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మాట్లాడిన మనిషి, ఓపెన్గా మాట్లాడిన మనిషి అయితే Konda Vishweshwar Reddy కదా మొత్తానికి. ఇప్పుడు నిరుద్యోగులు ఏడ మాట్లాడిండు అన్న?
రంజిత్ రంజిత్ రెడ్డి మాట్లాడలే
ఇప్పుడు మీరు మీరు మీడియాలో ఉంటారు మొత్తానికి, మీరు చెప్పండి. మాట్లాడిండు అంటే ఇప్పుడు మాట్లాడడం వేరే, ఆయన గలమై నిలిచిండు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పిన మనిషి అయితే ఈయననే కదా.
కాసాని అంటే మీ tanduru ఏరియాలోకి వచ్చి
కా సార్ ఇప్పుడు కాసాని గారి ఆయన పెద్ద మనిషి, బీసీ వ్యక్తి, నేను బీసీనే, ఆయన గౌరవం ఇస్తాం వాస్తవంగా. ఎందుకంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు జడ్పీ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి. కానీ ఆయన ఏంటంటే వాస్తవంగా కూడా రాజకీయాలు అంటే తెలుగుదేశం పార్టీలో ఉండే తర్వాత ఇప్పుడు సా కాసాని జ్ఞానేశ్వర్ గారికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఉండే, ఆ తర్వాత ఇప్పుడు లేనట్టున్నాడు అన్న, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి పోయిండు, ఆయన టికెట్ ఇచ్చిండు, బీసీ వ్యక్తి.
ఆయన టీడీపీ తెలంగాణ ప్రెసిడెంట్ ఉండే కదా, ఇప్పుడు ఉన్నాడా? ఇప్పుడు
అప్పుడు ఆయన ఉన్న కాలంలో కూడా పాపం ఉమ్మడి రంగారెడ్డి జడ్పీ చైర్మన్గా చేసిన కాలంలో కూడా చాలా చాలా చేయడం జరిగింది ఆయన. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న చేవెళ్ళ ప్రాంతానికి, చేవెళ్ళ లోక్సభ ప్రాంతానికి మాత్రం ఒక యాక్టివ్గా పనిచేసే వ్యక్తి అవసరం, యాక్టివ్గా పనిచేసే వ్యక్తి అవసరం. వాస్తవంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు అంటే మాకు గౌరవం ఉన్నది కాదంటారు, కానీ యాక్టివ్గా పనిచేసే వ్యక్తి అవసరం, ప్రజలకు అందుబాటులో నిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తి అవసరం. కాబట్టి ఇందులో పరంగా ఎందుకంటే ఇక్కడ అన్బయాస్డ్గా మనం మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు, ముగ్గురు క్యాండిడేట్లో మీరు నాకు క్వశ్చన్ అడిగిన దానికి నేను చెప్తాను, నాకెవరు టచ్ నేను మీకు చెప్తాను. నేను పర్సనల్గా నేనేం రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి కాదు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత కూడా ఉద్యోగుల కోసం కావచ్చు, ప్రైవేట్ లెక్చర్ల కోసం కావచ్చు పని పనిచేసిన వ్యక్తులుగా మనకంటే రెగ్యులర్ టచ్ ఉన్న వ్యక్తి ఈయన. అంటే మేము మేము ఏమంటున్నాం, ఈ ముగ్గురులో కూడా మాకు టచ్ ఉన్న వ్యక్తి అయితే ఈయన. కాబట్టి ఈయన గురించి మనం చెప్తా ఉన్నాం. ఏదున్నా కూడా అంటే ఇన్నోవేట్.
కాదు, మీరు పిహెచ్డి చేసినట్టు ఉంది Konda Vishweshwar Reddy మీద.
నేను అట్లా అంటలేను, మీరు ఒక నాకు
కాదు, అన్ని విషయాలు నేను ఇప్పటిదాకా ఎక్కడ వినలేదు ఇవన్నీ.
లేదు, నేను ఎందుకంటే నేను కొన్ని చెప్తాను. మీరు ఇప్పుడు ఏమైందంటే Konda Vishweshwar Reddy నేను చెప్తే ఓపెన్ Konda Vishweshwar Reddy సపోర్ట్ చేసినట్లుగాను నిజం నిజంలాగా చెప్పాలి. నేను ఒక నేను ఒక లెక్చరర్ని, నేను కరెక్ట్ ఉంటే కరెక్ట్ చెప్పాలి కదా, నేను అబద్ధాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఈయన ఇవి చేసిండు కాబట్టి నేను ఏమంటున్నా, ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు కూడా చేసిండు వచ్చింది గంటలే. ఇప్పుడు ఇప్పుడు కరోనా టైంలో గుడ్లు వంచిండ్రు అవి చేసిండు. కానీ ఈయన ఏంటంటే రెగ్యులర్ టచ్ అనేది మనకున్నాడు కదా. ఇప్పుడు ఈయన ఏంటంటే ఇన్నోవేటివ్ ఐడియాలు కావచ్చు, ఎంటర్ప్రీనర్గా కావచ్చు, డౌన్ టు ఎర్త్ మనిషిగా మనకున్నాడని మనం చెప్తా ఉన్నాం. నేను ఒకరిని విమర్శిస్తలేను మొత్తానికి, ఈయన పరంగా నేను చెప్తాను. ఎందుకంటే పైలట్ ప్రాజెక్టులు తీసుకున్నాడు, పెద్ద మంది మంగళవారంలో బయోగ్యాస్ ప్రాజెక్ట్ నడిపిస్తా ఉన్నాడు. ఆ తర్వాత స్వచ్ఛ సర్వేక్షణ కావచ్చు, ఇంకోటి మీకు ఈయన చెప్పిండో చెప్పలేడో మనకంటే ఎక్కువైనా ఫోకస్ కూడా చేసుకోడు. గత పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి కావచ్చు ఈ చేవెళ్ల ప్రాంతం మొత్తం, అంటే చేవెళ్ల లోక్సభ పరిధి మొత్తం కూడా ఎవరైతే టెన్త్ క్లాస్లో మెరిట్ ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మొత్తం కూడా ప్రతి సంవత్సరం వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నాడు మొత్తం ఈయన కొండ మాధవరెడ్డి ఫౌండేషన్ పేరు మీద. ఎక్కడైనా ఫోకస్ కాలే. అంటే వాస్తవం వాస్తవంగా ఏంటంటే ఒకటి ఎట్లుంటున్నది, బెనిఫిషియర్స్ ఉన్నారు ఉన్నారు కాబట్టి నేను ఏమంటున్నా, నిత్యం ప్రజల కోసం ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి అంటే వాళ్ళ బాధలే, స్టూడెంట్స్ బాధలు ఏమున్నాయి, నిరుద్యోగుల బాధలు ఏమున్నాయి, ప్రజల బాధలు ఏమున్నాయి, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే యువతకు బాధ ఏమున్నది, అది తెలుసుకునేటోడు లీడర్ కదా.
చెప్పలేదు, నాకు కూడా తెలియదు. ఇప్పుడు బెనిఫిషియర్స్ ఉన్నారు అయితే.
ఇప్పుడు ఎమ్మెల్యేల పని ఎమ్మెల్యేలు చేసుకుంటారన్నా, మున్సిపల్ చైర్మన్ పని మున్సిపల్ చైర్మన్ చేసుకుంటారు. ఈ ఎంపీ అనేది ఏం ఏం చేయాలి, ఎంపీ అనటాన్ని ఎంపీ అనటాన్ని మొత్తం కాన్స్టిట్యున్సీకే పెద్ద మనిషి, అందరిని కోఆర్డినేట్ చేసుకొని చేసుకునే మనిషి కావాలి కదా. అటువంటి మనిషి మనకు కావాలని మనం చెప్తా ఉన్నాం. అంటే మనం ఏంటంటే ఇప్పుడు మనకు మనకు బాధ ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు రాజకీయాలు మారినాయి, ధన రాజకీయాలు వచ్చినాయి. ఈరోజు రేపు కొత్త రాజకీయాలకు వచ్చే పరిస్థితి లేదు. రాజకీయాలకు రావాలంటే ఖర్చు పెట్టుకోడే రావాలి. ఈ వ్యక్తిత్వం ఉన్నటువంటి రాజకీయాలు ఉంటే కనీసం మంచి రాజకీయాలైనా మిగులుతాయి అనే ప్రయత్నంతో మనం చెప్తా ఉన్నాం, అంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఎందుకంటే రేపటి దినం ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు బాధలేందో బాధలేందో తెలుసుకునే వ్యక్తులు మనకు కావాలి. అంటే ఒక నైతిక విలువలు గల నాయకుడిని మనం ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మనం చెప్తా ఉన్నాం.
ఓకే.
అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని మనం చెప్తున్నాం. ఏ లీడర్ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేశారో వాళ్ళు చెప్పగలగాలి.
బయోగ్యాస్ అంటే అది మళ్ళీ ఒకసారి చెప్పు, అంటే దానివల్ల ఎంతమంది బెనిఫిషియర్ అవుతారు, అసలు ఆ కాన్సెప్ట్ వల్ల ఎంతమంది లాభపడతారు?
ఇప్పుడు ఇప్పుడు బయోగ్యాస్ అంటే ఇప్పుడు మాకు సిలిండర్లు ఉంటాయండి. సిలిండర్ ద్వారా మనకి ఏమవుతుంది అంటే మనకు దాని నుంచి ఒక సిలిండర్కి ఇప్పుడు వెయ్యి రూపాయలు పదకొండు వందల రూపాయలు అవుతుంది.
అవును అవును.
ఒక బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే ఊరూరు మొత్తాన్ని కూడా మనం సిలిండర్ లేకుండా మొత్తం కూడా వంట వండుకోవచ్చు అనమాట. అంటే ఒక ఫ్యూయల్ లాగా ఇది పనికి వస్తుంది మొత్తానికి.
ఎట్లా అసలు అదే?
ఇప్పుడు బయోగ్యాస్ అంటే ఒక ప్లాంట్ ఏర్పాటు చేస్తారు, ఒక పెద్ద గుంతలాగా తవ్వి మొత్తం కూడా దాంట్లో ఆ ఊర్లో ఉన్నటువంటి చెత్త ఏదైతే ఉంటుందో, గోబర్ కానీ లేకపోతే చెత్త డెబ్రిస్ మొత్తం కూడా చెత్త ఏదైతే ఉంటుందో ఆ చెత్త మొత్తం కూడా దాంట్లో వేస్తారు. అనాక్సిజనిక్ అనాక్సిజనిక్ కండిషన్లో అంటే అవాయు పరిస్థితి అంటే ఆక్సిజన్ పోకుండా మొత్తం కూడా చేసి దాని నుంచి అయితే మీథేన్ గ్యాస్ వెలువడుతుందో, మనం ఇప్పుడు బ్యూటేన్ అంటాం మనం, యాక్చువల్లీ మనకు ఉండేది ఈ గ్యాస్లో బ్యూటేన్, ఆ వాయువు మొత్తం కూడా తీసుకొని దాని నుంచి మొత్తం కూడా ఇది చేసేస్తారు మొత్తం. అంటే పైపుల ద్వారా కనెక్షన్ ఇచ్చి చేసేస్తారు.
ఓకే.
అట్లా అంటే ఇన్నోవేటివ్ ఐడియాస్ అయితే ఉన్నాయి కదా, బెనిఫిట్ అయితే అవుతున్నారు కదా.
కొంతమంది బెనిఫిట్ అవుతున్నారా?
మనం మనకు వస్తే కూడా మనకు కూడా మన ఊర్లలో కూడా మా tanduru ప్రాంతంలో అట్లా పెడితే కూడా బెనిఫిట్ కదా. కొన్ని ఊర్లు మొత్తం కూడా ప్రైవేట్ ప్రాజెక్ట్ ఉంటాయి కదా, అదే మనం చెప్తున్నాం మొత్తానికి. ఇప్పుడు ఇంకోటి ఏమంటున్నాం అంటే ఆయన కూడా మొత్తం ఆయన చేసిందని చెప్తలేడు, ఆయనకు ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నాయి, ఇంకా కూడా కొంచెం ఆయన బెటర్ చేస్తే మంచిది కదా. స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి ప్రతి కాన్స్టిట్యున్సీ, tanduru, పరిగి, చేవెళ్ల, వికారాబాద్, తర్వాత రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఎంపీగా ఉన్నాడు, ఒక ఎంటర్ప్రీనర్గా ఉన్నాడు, విదేశాల్లో చదువుకున్నాడు, ఒక కంపెనీ నడిపించిండు, వాళ్ళ వైఫ్ కూడా అపోలో హాస్పిటల్స్కి ఎండీగా ఉన్నది. కాబట్టి ఈ ప్రాంత యువకులకు స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలి. అందరి క్యాండిడేట్లు, ఈయనకు చెప్తలేను, అందరి క్యాండిడేట్లు కూడా ఏర్పాటు చేసి ఏ ఇప్పుడు ఉద్యోగం సంపాదించాలంటే ఏం చేయాలి. ఇప్పుడున్న ఇప్పుడు క్లియర్ పరిస్థితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఐఐటి చేసిన కూడా జాబ్ వస్తలేదు, రేపటి దినం కష్టమయ్యే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఎట్లా బతకాలి, ఏం ఏం చేసుకోవాలి, అవి కూడా చెప్పాల్సిన అవసరం. అంటే రాజకీయ నాయకుడు అంటే ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే మన భవిష్యత్తు నిర్ణయించిన రాజకీయ నాయకుడు కాబట్టి మన భవిష్యత్తు నిర్ణయించడం ఎన్నుకోవడం అంటే ఆషమాషిగా ఎన్నుకుంటామా?
అవును
ఇప్పుడు ఒక పిల్లగాడు టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ పోవాలంటేనే ఏ గ్రూప్ తీసుకోవాలని మొత్తం పేరెంట్స్తో డిస్కస్ చేసి, మొత్తం అందరితో డిస్కస్ చేసి మరి లేకపోతే ఫ్యామిలీతో డిస్కస్ చేసి తర్వాత నా ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో ఆలోచించి మరి వాళ్ళు వాళ్ళు ఆ గ్రూప్ ఎంచుకుంటారు. ఒక లీడర్ని ఎంచుకుంటున్నాం, మన తలరాతలు మారుస్తున్నాడు, మన కోసం లాస్ చేస్తున్నాడు, పార్లమెంట్లో మొత్తం చట్టాలు తయారు చేస్తున్నాడు ఈ పార్లమెంట్ ఎంపీలు మొత్తాన్ని.
అవును.
వీళ్ళు ఎన్నుకునేటప్పుడు మనం ఆలోచించాలి లేదా ఎట్లా ఏం సంగతి అని చెప్పి ఆలోచించాలంటే కనీసం కూడా అంటే మన పట్ల కన్సర్న్ ఉన్నవాడు, దేశం పట్ల కన్సర్న్ ఉన్నవాడు, ప్రాంతం పట్ల కన్సర్న్ ఉన్నవాడు, లేకపోతే ఆయన ఏం చదివిండు, ఏం చేసిండు, అవన్నీ బేరీ చేసుకుని ఒక నాయకుని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది కదా
కానీ ఇప్పుడు అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కదా, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ అర్థమవుతుందా? అంటే మహిళలు పాపం
అన్న. ఈ రోజు రేపు మీరు ఒక మాట చెప్పండి, నేను ఎడ్యుకేటెడ్ కూడా I'm saying with shame అనమాట. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ ఉన్నోడు ఇంకా బాగా ఆలోచిస్తున్నాడు అన్న, ఏం చేస్తాడు ఏం సంగతి అనేది.
అవునా?
ఎడ్యుకేటెడ్ ఉన్నోడు వాడు నాకేమి ఇస్తాడు అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు అదే పరిస్థితి కాబట్టి అన్ఎడ్యుకేటెడ్ కూడా చైతన్యం చేయాల్సిన అవసరం ఉందన్న. ఇప్పుడు ఉచిత పథకాలే కాదు కదా, మనకేం కావాలి, విద్యా వైద్యం పరంగా మనం ఎట్లా డెవలప్ కావాలి.
ఇప్పుడు గ్రౌండ్లో ఏం నడుస్తుందంటే మీరు ఇంత బాగా చెప్తున్నారు, గ్రౌండ్లో ఏం నడుస్తుందంటే మేము కొంత నేను చెప్ మీకు చెప్తున్నా అంటే సరే ఎవరికైనా ఓటేసుకొని మనం ఏం చెప్పాలి, కొద్దిమంది పటేళ్ళు అని వీళ్ళు అంటారు, మరి ఏం పటేళ్ళు నాకు తెలియదు, భూస్వాములట.
ఇప్పుడు గ్రౌండ్లో ఏం నడుస్తుంది ఎట్లా చెప్తాను? ఓకే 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 అవును అవును
ఇప్పుడు వీళ్ళ కింద కొంత పేదవాళ్ళు అన్ని వర్గాల వారు ఉంటారట.
అవును అవును అవును
వీళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటేయాలి, అది నడుస్తుంది. ఇది తెలివితో వేసేది కంటే కూడా అని అంటారు.
లేదన్న, ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి లేదు.
మరి
ఇప్పుడు ఎందుకంటే మీరు ఎలక్షన్లు మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి నేను ఏమంటున్నా, ప్రజలు చైతన్యం చెందినాను, ప్రజలు చైతన్యం పదివేలు ఇచ్చినా వాడైతే మనసు చంపుకొని అయితే ఓటేసే ఎన్నో ఒక టెన్ పర్సెంట్ ఓట్లే మీరు అన్నట్లు పోతాయి, కానీ మిగతా అయితే మనసు చంపుకొని ఓటేసే పరిస్థితి ఉండదు కదా.
రెండు వేలు ఇస్తుర్రు, మూడు వేలు ఇస్తుర్రు అని ఒక టెన్ పర్సెంటే.
టెన్ పర్సెంట్ అయితే పడతాయి మీరు అన్నట్లు ఓకే, అది అది అనుకుందాం, కానీ మిగతా అందరూ కూడా మనసు చంపుకొని ఓటేసే పరిస్థితి లేదన్న. ఎందుకంటే ఇప్పుడు మన ఇప్పుడు నేను ఒకటి ఏమంటున్నా అంటే ఇవి అయిపోయినాయి. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ పార్లమెంట్ వచ్చినాయి మన చేతిలో. పార్లమెంట్ అంటే ఇప్పుడు ఒక ఒక చట్టాలు చేసే వ్యక్తిగా మనం ఎన్నుకుంటున్నాం మొత్తానికి. ఈ politics is deciding our future, why can't we decide the future politics? అంటే ఒకవేళ రాజకీయాలు మన భవిష్యత్తు నిర్ణయిస్తే మన భవిష్యత్ రాజకీయాలు మనం ఎందుకు నిర్ణయించలేము? అంటే మన భవిష్యత్తు మొత్తం వాళ్ళ మీద ఆధారపడుతున్నది కదా, లీడర్ల మీద. వాళ్ళని ఎన్నుకునేటప్పుడు మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వు చెప్పినావు నేను చెప్పినావు అని కాదా, నేను ఒకరికి ఏమంటే ఓటేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు కూడా బేరీ చేసుకోవాలి, ఈయన ఈయన ఆయన దగ్గరికి వచ్చిండా లేదా. ఇప్పుడు ఒక ఒక మనిషి ఉంటాడు అన్న, ఒక మనిషికి నువ్వు ఈయన నువ్వు పోయి ఈయన ఈయనకి వెయ్యి అంటే ఆయన వేసే డైరెక్ట్ వేయాలన్నా అట్లే వేయకుండా ఈయన ఈ ఈ మనిషికి ఏమని చెప్తారు, ఈ మనిషి నా దగ్గరకు వచ్చిండా లేదా, నా ప్రాంతానికి ఏం చేసిండు, నాకేం చేసిండు, బేరీ చేసుకుని ఓటేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడాలి.
అలా అంత ఆలోచన శక్తి ఉందా ramakrishna అన్నకున్నంత ఆలోచన శక్తి ఉందనుకుంటారా?
ఆలోచన శక్తి తీసుకురావాలని అనుకుంటున్నాం, కానీ అది ఏంటంటే లాంగ్ టైం ప్రాసెస్ అయినా కూడా ఇప్పుడు కొంచెం కొంచెం మార్పు అయితే వస్తూ ఉన్నది, మార్పు అయితే వస్తూ ఉన్నది నా ప్రకారం మార్పు అయితే వస్తూ ఉన్నది.
ఇప్పుడు ఉన్నది ఒక ఇరవై రోజులు టైం ఉంది, వస్తుందా? మాట్లాడుతారా డిస్కషన్స్? లెక్చరర్స్ అంద ఏమంటారు ఇప్పుడు? మీ దాంట్లో దాదాపు రెండు వందల మంది ప్రైవేట్ లెక్చరర్స్.
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ మొత్తం ఎక్కువ konda vishweshwar reddy గారిదే ఉన్నది కాబట్టి మీరు ఒకటే సైడ్ వన్ సైడ్ నేను చెప్తున్నా అని చెప్పుకోకండి. కాకపోతే నాకు తెలిసింది నేను చెప్పిన. ఇప్పుడు మిగతా వ్యక్తి కూడా ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు ఉన్నారు, రంజిత్ రెడ్డి గారు మాజీ ఎంపీ, వారు ఇండస్ట్రియలిస్ట్, అంటే ఒక వెటర్నరీ డాక్టర్గా ఉండి ఆయన కూడా డెవలప్ అయి ఉండొచ్చు. కానీ ఈ ప్రాంతానికి ఏం చేసినా మనం చెప్పగలగాలి కదా. ఈ ఇప్పుడు ఈయన కొంచెం ఎక్కువ చేసినా నేను నేను చెప్తున్నా నేను చెప్తున్నా అంతేగాని ఎక్కువ.
ముగ్గురితో కంపేర్ చేసుకుంటే నాకు కొంత ఎక్కువ చేసినని చెప్తారు. ఓకే రైట్. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటారంటే ఒక ముదిరాజు బిడ్డకి ఇచ్చినాం, ఒక బీసీ బిడ్డకి ఇచ్చినాం, మీరే ముదిరాలు బీసీలు అంతా గెలిపించుకోండి అనే ఒక లైను వాళ్ళు చెప్తారు. మరి అది వర్క్ ఎట్లా ఉంటుంది?
అన్న ఇప్పుడు ఒకటి ఎట్లున్నదంటే వాస్తవం మన ఇప్పుడు బీసీలకు చేయాలని నేను కాదంటాను, కానీ పెద్ద మనిషి క్లాస్ జ్ఞానేశ్వర్ గారు డెబ్బై ఏళ్ళు ఉంటాయి.
ఎట్లా డెబ్బై ఏళ్ళు ఉంటాయా
బీసీల కోసం నిరంతరం పోరాటం చేసిన పోరాటం చేసిన మనిషి, అన్ని సబ్బండ కులాల కోసం పోరాటం చేసిన మనిషి, ఒక పార్టీ కూడా పెట్టడం జరిగింది మన పార్టీ అని చెప్పి.
మన పార్టీ.
కానీ పెద్ద ఆయన ఇప్పుడు కొంచెం కష్టమైన పరిస్థితి ఉన్నది, వయోభారం ఉంది కాబట్టి ఆ విషయంలో మనం కొంచెం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని చెప్పినా నేను నేను ఇన్ని ఒక్కరిని నేను ఎలివేట్ చేస్తలేను మొత్తానికి, ఇన్ని చెప్తున్నా కాబట్టి రంజిత్ రెడ్డి గారు కూడా కొన్ని చేసిండొచ్చు, నేను కాదంటలే. కానీ పదే పదే ఉండి ఇప్పుడు మనకు మాకు మాకు మెయిన్ ప్రాబ్లం చెప్తాను, ఈ నుంచి హైదరాబాద్ పోవాలంటే మాకు హైవే కావాలి. మాకు మీరు వచ్చిండ్రు సింగిల్ రోడే ఉంటుంది మనకు, డబుల్ రోడ్ లేదు, హైవేలు మాకు కావాలి మా ప్రాంతానికి.
అవును అవును.
ఇప్పుడు ఈడికెళ్ళి నాలుగు ఫ్యాక్టరీలు ఉంటాయి, తర్వాత గుల్బర్గా పోవాలి, ఇవన్నీ కావాలి కదా మనకు, మాకు అయితే లేవు కదా. ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? పైన ఎంపీలో చూసుకోవాలి కదా, వాళ్ళే శాంక్షన్ చేయాలి. మాకు మెడికల్ కాలేజ్ లేదు, మాకు ఈఎస్ఐ హాస్పిటల్ కావాలి. తాండూరులో నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నాయన్న, nearly sixty to seventy percent of the people are are labour, అంటే మొత్తం కూడా శ్రామికులు పనిచేసేటోళ్ళు మొత్తానికి. ఈ ఎనభై శాతం మంది దగ్గర దగ్గర లెక్కేసుకుంటే ఎనభై శాతం మంది శ్రామికులు ఉన్నప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ ఉండాలా లేదా? వాళ్ళకి ఏమైనా ఆపద వస్తే మళ్ళీ హైదరాబాద్ పోయే పరిస్థితి, పైసలు లేవు మళ్ళీ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈఎస్ఐ ఈఎస్ఐ హాస్పిటల్ కోసం ఎవరు కొట్లాడాలి, ఎవరు అడగాలి? ఎంపీ అడగాలి కదా. కాబట్టి ఇవన్నీ బేరీ చేసుకునే మనిషి మాకు కావాలని చెప్తాం. అంటే ఓపెన్ టు ఓపెన్, పర్టికులర్లీ చెప్పాలంటే open to open clean and fair క్యాండిడేట్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనకున్నది ఇప్పుడు ఉన్న రాజకీయాలకు. లేదు ఒకవేళ మిస్ చేసుకున్న అటువంటి మనుషులు అంటే రేపటి దినం పూర్వ రాజకీయాలన్నీ కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, పాడయ్యే అవకాశం.
ఇప్పుడు మీరు లోక్సభ అభ్యర్థులను చూడమంటారు అంటే ఇప్పుడు సెంట్రల్లో ఇప్పుడు చెప్తారా, మాట్లాడగలుగుతారా? మోడీ, రాహుల్ గాంధీ ఉన్నారు, బీజేపీ కాంగ్రెస్ అంటే కూటమి, ఎన్డీఏ ఇండియా, అదేమన్నా బేరీ చేసిందా?
ఇప్పుడు ఆ కాంట్రడిక్షన్ అన్న ఇప్పుడు ఒకటి నేను చదువుకున్నానుగా ఒకటే చెప్తా ఉన్నాను, నా ప్రాంత సమస్యలు నాకు కావాలి, నా ప్రాంతం కావాలి, నా దేశం, రెండు కావాలి లెక్క ప్రకారం. ఇప్పుడు దేశం పరంగా మనకి ఇప్పుడు దేశం ఏదైనా ఏ దేశమైనా కూడా మనం డెవలప్డ్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్నా కూడా ఎట్లా డెవలప్ అయితే కంట్రీస్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎడ్యుకేషన్ ప్లస్ హెల్త్, ఈ మూడే కదా ఫోకస్ చేసేది.
అవునవును.
కేంద్ర ప్రభుత్వం కూడా అదే ఫోకస్ చేయాలని చెప్తాను. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనెక్టివిటీ, హైవేస్ కావచ్చు, లేకపోతే మనకు కావాల్సిన బిల్డింగ్స్ కావచ్చు, అవి కావచ్చు. ఎడ్యుకేషన్ పరంగా కూడా లాస్ట్ ఆఫ్ the last వ్యక్తి కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందాలి. హెల్త్ పరంగా కూడా ఏంటంటే ఇప్పుడు చాలా ఇప్పుడు ఒక మనిషికి ఖర్చు అనేది ఏడొస్తుందన్న, ఒకటి ఎడ్యుకేషన్ దగ్గర, హెల్త్ దగ్గర, ఈ రెండే కదా. ఈ రెండు ఫ్రీ ఉండి ఈ రెండు వాళ్ళకి బెటర్గా దొరుకుతాయి, వాళ్ళకి వేరే అయితే అవసరం లేవు కదా. ఆ దాని మీద ఫోకస్ చేసే పార్టీ కావాలి మనకు పైన.
ఇప్పుడైతే రెండే ఉన్నాయి ఆప్షన్స్. అంటే ఏమంటే కేసీఆర్ భారత జనతా పార్టీ ఉంది, కానీ వాళ్ళు నాకు తెలిసి పోటీ చేస్తారో దేశం అంతా చేయరు.
ఈ లేదు ఇప్పుడు అప్పుడు అప్పుడే అప్పటిలాగైతే పరిస్థితి లేకుండా వచ్చు కదా, మొత్తం ఉన్నాయైతే రెండే ఉన్నాయి.
ఇప్పుడు రెండే కదా ఉన్నది, ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి.
దాంట్లో దాంట్లో మీకు క్లియర్ అట్లా నేను ఇప్పుడు ఎందుకంటే బేరు నేను ఏమంటున్నాను, నేను చదువుకున్నాను, మీకు ఓపెన్గా నేను చెప్పలేను కదా. నేను ఏమంటారు, నాకు కావాల్సింది ఏంది, ఏ పార్టీ ఇంకా మేనిఫెస్టోలో అయితే క్లియర్గా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయలేదు కదా, అన్ని ఫ్రీ ఫ్రీ అంటున్నారు. ఫ్రీ ఫ్రీ కాదు, ఓ చదువుకున్నానుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, హెల్త్, ఎడ్యుకేషన్ మూడు పైన ఎవరైతే ఫోకస్ చేస్తారో వాళ్ళకి మనం మనం పోతాం
మీరైతే బహిరంగంగా చెప్పారు.
అంతే. బహిరంగ నేను ఇప్పుడు నాకు పెన్షన్ అవసరం లేదన్న, నాకు ఇవి అవసరం లేదు, నాకు అవి అవసరం లేదు, నేను ఏం చేయాలి, నాకు ఈ మూడే కావాలి కదా, నాకు ఈ మూడు పైన ఫోకస్ చేస్తాను నేను చెప్తాను. అంటే నా ప్రాంతానికి సంబంధించి
ఓకే, మీ చేవెళ్ళ పార్లమెంట్ ఓటర్లకు కానీ ప్రజలకు కానీ ఫైనల్గా ఒక మాటలో ఏం చెప్తారు?
ఒక్క మాటలో చెప్పాలంటే మన ప్రాంతానికి సంబంధించి ఇప్పటి కూడా చేవెళ్ళ పార్లమెంటరీ ఏదైతున్నదో విద్యాపరంగా, వైద్యపరంగా, మౌలిక వసతుల పరంగా ఇంకా మనం అభివృద్ధి చెందాల్సి ఉంది. కాబట్టి ఈ ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే స్పష్టమైన హామీలు ఎవరైతే విద్యా, వైద్య, మౌలిక వసతుల పరంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని ఎవరైతే అంటారో వాళ్ళ సైడే మనం పోవాల్సిన అవసరం ఉంది. నిరంతరం అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచే నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం వాళ్ళకు మనం ఓటేయాల్సిన అవసరం.
ఓకే అండి, thank you thank you so much.
Thank you thank you.
ఇదే వీళ్ళకి ఓటేయండి వాళ్ళకు ఓటేయండి అనేది ఏం చెప్పట్లేదు, నేషనల్లో కూడా చెప్పట్లేదు. ఇంకా చూద్దాం, ఇంకా అనేక మందిని తాండూరులో కలుద్దాం. ఎట్లా ఉంది వీళ్ళ పల్సు, ఏం మాట్లాడుకుంటారు, ఎడ్యుకేటెడ్స్ ఏం మాట్లాడుకుంటారు, అన్ఎడ్యుకేటెడ్స్ ఎట్లా మాట్లాడుకుంటున్నారు, ఉమెన్ ఎట్లా మాట్లాడుతున్నారు, లేదంటే లేబర్ ఎట్లా మాట్లాడుతున్నారు, అండ్ లేదంటే ఓల్డ్ ఓల్డ్ ఏజ్, ఇవన్నీ కూడా మనం తాండూరులో ఒక చక్కెర కొడదాం, చూద్దాం. చూస్తూనే ఉండండి పిఎంఆర్ టీవీ ఛానల్. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.